అందరికీ నమస్కారం. ఈరోజు దివ్యాంగుల కోసమని ఒక జాబ్ పోర్టల్ గురించి అయితే చెప్పబోతున్నాను. ఇది ఒక కొత్త ప్లాట్ఫామ్ అనే చెప్పచ్చు అనమాట. ఎవరికైతే దివ్యాంగులకి ఉద్యోగం కావాలి అనుకుంటున్నారో, 18 ఏళ్ళు పైబడి ఉన్న వాళ్ళు ఈ గ్రో అనే కంపెనీలో అయితే మీరు రిజిస్టర్ అయినట్లయితే వాళ్ళే మీకు ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ప్లేస్మెంట్ కూడా చూపిస్తాము అని అయితే చెప్తున్నారు. ఇక్కడ మీకు కింద కనిపిస్తూ ఉంటుంది చూడండి, గ్రీన్ కలర్లో "Register now to get enroll in grow.org.in". ఇది వచ్చి యాక్చువల్గా ఏంటి అంటే డాక్టర్ రెడ్డీస్ ఫౌండేషన్ వాళ్ళది ఈ కంపెనీ అనమాట. సో వీళ్ళు అయితే టైఅప్ అయినట్లున్నారు వాళ్ళతో. వాళ్ళైతే ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఎవరైతే PWDs ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే ప్లేస్మెంట్స్ కూడా ఇస్తామని చెప్తున్నారు. వీళ్ళు దీనికి చెప్పున్న క్వాలిఫికేషన్ వచ్చి మినిమం ఏజ్ వచ్చి 18 ఇయర్స్ అని అయితే చెప్పున్నారనమాట. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అది ఏమి కూడా వీళ్ళు అడగలేదు. జస్ట్ మీరైతే దీంట్లో లాగిన్ అవ్వండి. లాగిన్ అయ్యేసి మీరు రిజిస్టర్ చేసుకున్నాక మీ రెజ్యూమ్స్ అవి అప్లోడ్ చేసిన తర్వాత, ఇది ఎవ్రీ స్టేట్లో ఉంటుందండి. కర్ణాటక, ఏపీ, తెలంగాణ ఆల్ స్టేట్స్లోనూ వీళ్ళ యొక్క ఫౌండేషన్ ఉంది కాబట్టి డాక్టర్ రెడ్డీస్ వాళ్ళది మీరు ఆఫ్లైన్లోను ఆన్లైన్లోనూ కూడా వీళ్ళ ద్వారా కోర్సెస్ తీసుకుని అయితే జాబ్స్ అయితే తెచ్చుకోవచ్చు. ప్రజెంట్ అయితే వీళ్ళు ఇంగ్లీష్ లాంగ్వేజ్ పైన అయితే ట్రైనింగ్ ఇస్తున్నారంట. కాబట్టి మీరు ఒకసారి కానీ ఈ grow.org.in కానీ వెబ్సైట్లోకి వెళ్ళి కానీ మీరు లాగిన్ అయినట్లయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుస్తుందండి. వీళ్ళు పెద్ద పెద్ద కంపెనీస్తోనే టైఅప్ అయ్యి వాళ్ళ ద్వారా మీకు ప్లేస్మెంట్స్ ఇస్తామని అయితే చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఈ ఆపర్చునిటీని అయితే యూస్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటున్నారు కాబట్టి ఈ ఆపర్చునిటీని యూస్ చేసుకొని మీరు మంచి కంపెనీస్లో అయితే ప్లేస్మెంట్స్ అయితే తీసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈరోజు చెప్తున్నాను, ఇంతవరకు ఈరోజు సారథి జాబ్ గురించి వాళ్ళ కంపెనీ గురించి చెప్పాను, ప్రజెంట్ గ్రో కంపెనీ గురించి చెప్తున్నాను. ఇవంతా కూడా జెన్యున్ ప్లాట్ఫామ్స్ అండి. కాబట్టి మ్యాక్సిమం దీంట్లో మీరు ఎన్రోల్ అవ్వండి, ఇతరులకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.